జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా సంచలనమే. కాకినాడ పోర్టుకు వెళ్లి సీజ్ the ship అన్న తరహాలోనే శుక్రవారం నాడు ఆయన పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించి కూడా అధికారులకు చుక్కలు చూపించారని చెప్పచ్చు. సహజంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులంటే ఎక్కువగా ఆఫీసులో కూర్చొని పనిచేస్తారు. క్షేత్రస్థాయిలో వాళ్ళ పర్యటనలు చాలా తక్కువగానే ఉంటాయని చెప్పచ్చు. అది కూడా వర్షం పడుతున్న సమయంలో రహదారులు లేని ప్రాంతాల్లో కొండలపై పర్యటించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శుక్రవారం నాడు మన్యం జిల్లాలో కొండలు ఎక్కడంతో అధికారులకు కూడా ఆయన్ను ఫాలో అవ్వక తప్పలేదు. తొలుత అధికారులు కేవలం ప్లెయిన్ ఏరియాలోనే పవన్ కళ్యాణ్ సభలో ముగించాలని ప్లాన్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం వర్షం పడుతున్న కొండలపైకి వెళ్లాలని నిర్ణయించుకోవడంతో అధికారులు చిక్కుల్లో పడాల్సి వచ్చింది. వర్షంలో బురదలో తిరగటం ఏమాత్రం అలవాటు లేని కలెక్టర్, ఇతర అధికారులు పవన్ టూర్లో ఇబ్బందులు పడ్డట్టు స్పష్టంగా కనిపించింది. పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలోని 18 గ్రామాల్లో రోడ్ల పనులకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. ఉపాధి హామీ పథకం కింద 20 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో వీటిని చేపట్టబోతున్నారు. వీటితో పాటు మొత్తం దగ్గర దగ్గర 37 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 55 గిరిజన గ్రామాల్లో 3782 మంది గిరిజనులకు డోలీ సమస్యల నుంచి విముక్తి కల్పించబోతున్నారు ఈ రోడ్ల నిర్మాణం ద్వారా. గతంలో ఇచ్చిన హామీని పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక అమలు చేయడానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నట్లు జనసేన వర్గాలు వెల్లడించాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ తన అభిమానులు ఉద్దేశించి కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మీసాలు తిప్పుకుంటే, గుండెల మీద బాదుకుంటే రోడ్లు రావని, ప్రధాని ముఖ్యమంత్రులను కలిస్తేనే రోడ్ల సమస్యలు తీరతాయని, దీంతో ప్రజలకు ఎంతో ఊరట లభిస్తుందని వ్యాఖ్యానించారు. ప్రతి మీటింగ్లోనూ ఓజీ ఓజీ అంటూ నినాదాలు చేయవద్దని, తనను పని చేసుకొనివ్వాలంటూ సూచించారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలపై ఫోకస్ తగ్గించి తన రాజకీయ పరిపాలనా అంశాలపైనే ఎక్కువ దృష్టి సారిస్తున్న విషయం తెలిసిందే. Please subscribe TGTV.